ఈ అరబీ వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు అంటే వాళ్ళు కూడా మనుషులే కదా. అరబీ వాళ్ళు అయినంత మాత్రాన మనుషులు కాకుండా పోతారా? మీకు సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు మన భారతదేశం ఉంది. మన భారతదేశంలో అందరూ మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు అంటే మనం ఏం చెప్తాం? కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, కొంతమంది దొంగ నా కొడుకులు ఉంటారు అని చెప్తాం మనం. అలాగే అరబ్ దేశాల్లో కూడా అంతే, కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. కాకపోతే దొంగ నా కొడుకులు ఉండరని నా నమ్మకం. ఇక్కడ దొంగ నా కొడుకులు అంటే ఎవరంటే మీకు సింపుల్ గా చెప్పాలంటే లంచాలు తీసుకునే వాళ్ళని కానీ, లేకపోతే ఆ దేశంలో ఉండి ఆ దేశం నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు మన ఇండియాలో ఎక్కువ కదా. ఇక్కడైతే అలాంటి వాళ్ళు ఉంటారని నేను అనుకుంటలేదు. ఇంకా మంచి చెడ్డ విషయానికి వస్తే అరబ్ దేశంలో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. అది ఎలాగో మీకు వివరిస్తాను చూడండి. కొన్ని రోజుల క్రితం మా ఇంటికాడ సంఘటన జరిగింది. మా ఇంటి ఎదురుగా మెయిన్ రోడ్ ఉంటది. ఆ మెయిన్ రోడ్డు మీద వెళ్తా వెళ్తా ఒక డెలివరీ బాయ్ బైక్ స్లిప్ అయిపోయి రోడ్డు మీద పడిపోయాడు. నేను అక్కడే ఉన్నాను. అందుకే వెంటనే వెళ్ళి ఆ పడిపోయిన బండిని అతన్ని లేపి ఆ బండిని తీసుకొచ్చి ఆ పక్కన పెట్టి అతను తీసుకొచ్చి ఆ మెట్ల మీద కూర్చోబెట్టాను మా ఇంటి దగ్గర. అతను అదృష్టం బాగుంది, ఎందుకంటే అతను పడిపోయిన తర్వాత వెనకాల కార్లు ఏమి రాలేదు. ఇంకా తర్వాత అతను వాళ్ళ కంపెనీకి అయితే ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. ఆర్డర్లు ఏమైనా ఉంటే వేరే ఫోన్కి పంపించండి, నా ఫోన్ అయితే మొత్తం పగిలిపోయింది, వేరే ఫోన్కి అయితే ఆర్డర్లు పంపించమని వాళ్ళ కంపెనీకి అయితే చెప్పాడు. ఎందుకంటే అతని ఫోన్ అయితే మొత్తం పగిలిపోయింది. చూసారు అంతలా పగిలిపోయిందో, ఇది మళ్ళీ బాగు చేసినా బాగవుతుందో లేదో కూడా తెలియదు, అంతలా పగిలిపోయింది. ఇంకా నేను ఆటల పంచాయతీ ఉంటే తర్వాత చూసుకుంది కానీ రా బాబా, ఇప్పుడు ఎలా ఉందంటే బాగానే ఉందని చెప్పాడు. ఏమన్నా కావాలంటే మంచినీళ్ళు కావాలన్నాడు. ఇంకా వాళ్ళ కంపెనీ వాళ్ళు ఆర్డర్లు పంపినట్టున్నారు. ఒక ఫోన్ నుంచి ఒక ఫోన్కి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటున్నాడు. మనోడి దగ్గర అయితే 3 ఫోన్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే మెయిన్ ఫోన్ అయితే పగిలిపోయింది, ఆర్డర్ల ఫోన్ అది పైన పెట్టుకుంటారు కదా మరి లొకేషన్ అయితే చూడడానికి, అదే ముందు పడిపోయి కింద పగిలిపోయింది. ఈ రెండు జేబులో ఉన్నాయి. అతను చాలాసేపు అక్కడ కూర్చోవడం వల్ల ఆర్డర్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఎందుకంటే అతను వెంటనే బైక్ తోలుకుని అయితే వెళ్ళలేని పొజిషన్ లో ఉన్నాడు. చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలినాయి. నేను అదే చెప్పమని చెప్పాను వాళ్ళ కంపెనీ వాళ్ళకి. అతనేమో కొంచెం భయపడ్డాడు. ఇదంతా జరుగుతూ ఉండగా మా కోటి అయితే బయటకు అయితే వచ్చాడు. వచ్చినప్పుడు తిడతాడేమనుకున్నాడు, ఇతను వాడు బయటకు వచ్చాడని. నేను జరిగిందంతా చెప్పాను. అయ్యో ఎలా ఉందంటే బాగానే ఉందని చెప్పాను. అయితే బయట చాలా వేడిగా ఉంది కదా, లోపల కూర్చోమని ఏం పర్లేదని చెప్పాడు మా కోటి అతను. ఇతనే మా కోటి అతను. ఇతను చాలా చాలా మంచోడు మాట. కొంతమంది కువైటీలు అయితే మనం పొరపాటుగా వాళ్ళ ఇంటి ముందు నుంచున్నా కూడా తిడతారు. మా వాడు అలా కాదు, కొద్ది గొప్ప మంచోడు. ఇంకా అతను చాలాసేపు లోపల కూర్చుని వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ మా కోటివాడు అయితే బయటకు అయితే వచ్చాడు. బయటకు వచ్చి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా, జాగ్రత్తగా బండి తోలుకుని వెళ్తావా, హాస్పిటల్కి ఏమైనా వెళ్తావా అని అడిగాడు. ఇప్పుడు బాగానే ఉంది సార్, నేను జాగ్రత్తగా వెళ్ళిపోతానని చెప్పాడు. పోనీ మీ కంపెనీ వాళ్ళతో ఏమైనా మాట్లాడాలంటే ఏం పర్లేదు సార్, వెళ్ళిపోతాను జాగ్రత్తగా అని చెప్పాడు. ఇంకా మనోడు బైక్ తోసుకుని అయితే జాగ్రత్తగా అయితే బండి తోలుకుని అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే మా కోయిటోడు మంచోడు కాబట్టి, అలాగే అరబ్ దేశంలో మా కోయిటోడు లాగా చాలా మంది మంచోళ్ళు ఉంటారని చెప్పడానికి చెప్పాను. ఇప్పుడు వరకు మంచి గురించి అయితే చెప్పుకున్నాం. ఇంకా చెడు గురించి చెప్పుకోవాలంటే కొంతమంది అయితే ఉంటారు, ఎక్కడ చూసినా అది కామనే కదా. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, అది కామనే కదా ఎక్కడ చూసినా. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ పక్కన నడిచినా తిడతారు, ఎదురు నడిచినా తిడతారు. ఇంకా కుర్రోళ్ళ విషయానికి వస్తే బైక్ డ్రైవర్లు, డెలివరీ డ్రైవర్లు ఉంటారు కదా మన ఇంటికాడ, స్విగ్గీ, జొమాటో అలాంటి డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళని రాళ్ళు ఇచ్చి కొడతారు, కొంతమంది నీళ్ళు వేస్తారు, ఉమ్ములు వేస్తారు, ఇలాంటివన్నీ చేస్తారు కొంతమంది కుర్రోళ్ళు అయితే. మన అదృష్టం బాగోక వాళ్ళ ఇంట్లో కానీ పనికైనా మనం వస్తే మనకేమో సరిగ్గా జీతాలు ఎవరో, సరిగ్గా తిండి పెట్టరో, కొన్ని కొన్ని సమస్యలు ఇంకా వస్తానే ఉంటాయన్నమాట. మీకు ఇంకా సింపుల్ గా చెప్పాలంటే Kuwait లో 85% వరకు Kuwait అందరూ మంచిగానే ఉంటారు. మంచిగా ఉండడం అంటే మనల్ని వెతికి తిప్పరాళ్ళు. మంచిగా ఉండడం అంటే మనకు టయానికి జీతం ఇచ్చి మనకు ఫుడ్ పెట్టి మనకి నెలకు ఒకటో రెండో సెలవులు ఇస్తారు, అదే మంచితనం అంటే. ఇంకా మిగతా 20% కానీ 15% కానీ ఇంకా వాళ్ళ జీతాలు సరిగ్గా ఎవరో, సరిగ్గా ఫుడ్ పెట్టరో, అడిగితే గొప్ప పడతారో, గొడవ చేస్తారో, అవసరమైతే తీసుకెళ్లి మన పోలీస్ స్టేషన్ మన మీద కేసు పడతారు తిప్పి, అలా ఉంటుంది కొంతమంది అయితే. అదంతా మన టైం బట్టి పోతా ఉంటుంది అనుకోండి. ఇవన్నీ విన్న తర్వాత Arabic కంట్రీకి రావాలా వద్దా అంటే అది పూర్తిగా మీ చాయిస్. ఏజెంట్లు నమ్ముకుని డబ్బులు తగలేసుకోకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా Arabic కంట్రీలో ఉంటే వాళ్ళని కనుక్కుని వాళ్ళ ద్వారా వీసా రప్పించుకుని పూర్తి పని గురించి వివరాలన్నీ కనుక్కుని మాత్రమే రండి. ఇదంతా మగవాళ్ళ కోసమే చెప్తున్నాను, ఆడవాళ్ళ కోసం అయితే చెప్పట్లేదు. ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే రావద్దనే చెప్తాను ఆడవాళ్ళ గురించి అయితే. నేను ఆడవాళ్ళు ఇక్కడికి ఎందుకు రాకూడదో వీలైతే మళ్ళీ వచ్చి వీడియోలో దాని గురించి మాట్లాడతాను. ఇప్పుడు వరకు వీడియో చూసిన మీకు ఎంతో కొంత అర్థమైంది అనుకున్నాను. అర్థమైతే లైక్ చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.